రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవము గత 3 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈరోజు గత 3 రోజులుగా ఈరోజు 3 రోజుల భాగంగా ఈరోజు కార్యక్రమం శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి హాజరయ్యారు. ఇట్టి కార్యక్రమంలో మా యాదవ సంఘ సభ్యులు పెద్ద ఎత్తున విచ్చేసి మా కుల సంఘులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నది. కావున చౌడాలమ్మ కృప ఎల్లవేళలా యాదవ సంఘ సభ్యులు అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలపైన ఉండాలని కోరుకుంటూ ఇట్లు శ్రీకృష్ణ యాదవ సంఘం కొండాపూర్.
చౌడాలమ్మ విగ్రహ ప్రతిష్ట మరియు అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో భక్తులు ఇంకా రావాలని కోరుతున్నాము. అన్నదానం కూడా చేస్తున్నాము. ఇటు చౌడాలమ్మ కృప వలన మా ఊరి పైన వర్షాలు బాగా పడి పంట సమృద్ధిగా పండాలని, మా యాదవ సోదరులందరూ గొర్రెలు మేకలు సమృద్ధిగా ఉండాలని కోరుతూ ఆ చౌడాలమ్మ కృప పాత్ర కావాలని కోరుతున్నాము.